దాహమా, జోలు బట్టి తిరగడము నీకవసరమా? నిండు నలుపు రూపమా, నిజాలేంటో చూపమా, జంతు జన్మ దేహమా, అంతులేని సందేహమా, అర్థమవని ఆది భిక్షు అవతారమా, ఆచరించి తెలిపే జీవిత సారమా, జగమంతా నీదే కదరా జంగమా, జనమందరూ పూజించే శివ.
శ్రీమత్ చౌడేశ్వరి, బ్రహ్మపురం, కృష్ణా జిల్లా, ఆంధ్రప్రదేశ్. శ్రీమత్ చౌడేశ్వరి దేవి మహోత్సవ ఉత్సవాల సందర్భంగా వేలాది మంది ఆంధ్రప్రదేశ్, తెలంగాణ, పశ్చిమ గోదావరి, తూర్పు గోదావరి వివిధ జిల్లాల నుంచి వచ్చిన దేవాంగుల సమూహం, దేవాంగుల సామాజిక వర్గం. Battula Ramesh Babu social movement YouTube channel. Battula Ramesh Babu social movement YouTube channel.
Parvati సగ భాగమై గణనాథుడు కూడా పుట్టుకవై వెలుగే నీకెందుకో శ్మశాన సంచారం.
శ్రీరస్తు శుభమస్తు. శ్రీమత్ చౌడేశ్వరి దేవి జ్యోతిర్మయ మహోత్సవాలు ఉత్సవ కమిటీ, బ్రహ్మపురం, బ్రహ్మపురం, పెడన, కృష్ణా జిల్లా, ఆంధ్రప్రదేశ్. శ్రీమత్ చౌడేశ్వరి దేవి జ్యోతిర్మయ మహోత్సవాలు పది రెండు రెండు వేల ఇరవై ఐదు నుండి పదమూడు రెండు రెండు వేల ఇరవై ఐదు వరకు. బహుపరాక్ సుస్వాగతం, బహుపరాక్ సుస్వాగతం. Battula Ramesh Babu social movement YouTube channel, cell number eight nine seven eight one nine seven two seven four. Shrimad Chowdeshwari Devi జ్యోతిర్మయ మహోత్సవాలు ఉత్సవ కమిటీ, బ్రహ్మపురం, పెడన, కృష్ణా జిల్లా, ఆంధ్రప్రదేశ్.
ఆంధ్రప్రదేశ్ తెలంగాణ దేవాంగ సామాజిక వర్గం యావన్ మంది భక్తులు భక్తి శ్రద్ధలతో శ్రీమత్ చౌడేశ్వరి దేవి, బ్రహ్మపురం, పెడన, కృష్ణా జిల్లా, ఆంధ్రప్రదేశ్. తప్పుకోండి అమ్మ, తప్పుకోండి, తప్పుకోండి. Battula Ramesh Babu social movement YouTube channel, cell number eight nine seven eight one nine seven two seven four. Shrimad Chowdeshwari Devi జ్యోతిర్మయ మహోత్సవాలు ఉత్సవ కమిటీ, బ్రహ్మపురం, పెడన, కృష్ణా జిల్లా, ఆంధ్రప్రదేశ్. ఆంధ్రప్రదేశ్, తెలంగాణ వివిధ జిల్లాల నుంచి దేవాంగుల సామాజిక వర్గం ఎంతో భయ భక్తి శ్రద్ధలతో పుణ్య స్థానాలు ఆచరించి శ్రీమత్ చౌడేశ్వరీదేవి జ్యోతిర్మయ మహోత్సవ ఉత్సవాల్లో పాల్గొనడం జరుగుతుంది. Battula Ramesh Babu social movement YouTube channel, cell number eight nine seven eight one nine seven two.
ఇంకెందుకు?
Shrimad Chowdeshwari Devi ఉత్సవ మహోత్సవాలు బ్రహ్మ పెడన, బ్రహ్మపురం, కృష్ణా జిల్లా, ఆంధ్రప్రదేశ్. ఆంధ్రప్రదేశ్, తెలంగాణ వివిధ ఆంధ్రప్రదేశ్, తెలంగాణ, ఆంధ్రప్రదేశ్ ఇరవై ఆరు జిల్లాల నుంచి, తెలంగాణ ముప్పై మూడు జిల్లాల నుంచి దేవాంగ సామాజిక వర్గం సోదరి సోదరి భావంతో భక్తి శ్రద్ధలతో పుణ్యస్థానాలు ఆచరించి మరి శ్రీమద్ చౌడేశ్వరీదేవి మహోత్సవ కార్యక్రమాన్ని పాల్గొనడం జరుగుతుంది. సుమారుగా ముప్పై వేల మంది భక్తులు ఈ కార్యక్రమంలో పాల్గొంటున్నారు. ముప్పై వేల మంది పైగా భక్తులకి అన్నదాన ప్రసాదాలు అందించడం జరుగుతుంది. ఉత్సవ కమిటీ, బ్రహ్మపురం ఉత్సవ కమిటీ, పెడన.
Battula Ramesh Babu social movement, cell number eight nine seven eight one nine seven two seven four. విద్యుత్ దీప అలంకరణతో రంగరంగ వైభవంగా శ్రీమత్ చౌడేశ్వరీ దేవి జ్యోతిర్మయ మహోత్సవాలు నిర్వహించడం జరుగుతుంది. కృష్ణా జిల్లా పెడన, ఆంధ్రప్రదేశ్, ఆంధ్ర, తెలంగాణ వివిధ జిల్లాల నుంచి దేవాంగ సామాజిక వర్గం వారు భక్తి శ్రద్ధలతో ఈ కార్యక్రమాన్ని నిర్వహించడం జరుగుతుంది. ఉమ్మడి కృష్ణా జిల్లా, గుంటూరు, పశ్చిమ గోదావరి, తూర్పు గోదావరి, విశాఖపట్నం, చీరాల, పేరాల, హైదరాబాద్, తెలంగాణ, ఆంధ్ర, తెలుగు రాష్ట్రాల్లో ఉన్న ముప్పై వేల సుమారుగా ముప్పై వేల మంది దేవాంగులు శ్రీమత్ చౌడేశ్వరి జ్యోతిర్మయ మహోత్సవంలో పాల్గొనడం జరుగుతుంది. పెడన, కృష్ణా జిల్లా, ఆంధ్రప్రదేశ్. Battula Ramesh Babu social movement YouTube channel, cell number eight nine seven eight one nine seven two seven four. Battula Ramesh Babu social movement YouTube channel, cell number eight nine seven eight one nine seven two seven four.